ఉస్మానియా మెడికల్ కాలేజీలో చేస్తున్నారు. స్కూళ్ళకి వచ్చే వరకు మేమేం చేయాలి? ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నారంటే మీరు ప్రభుత్వ స్కూళ్లను అలా తయారు చేసి ప్రైవేట్ స్కూళ్ళ పట్ల విశ్వాసాన్ని మీరే పెంచుకుంటే మధ్యలో మమ్మల్ని ఎలా అడుగుతారు? అందువల్ల ఇవాళ మనం అనేది ఇవాళ పర్యవేక్షణ వ్యవస్థ అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం? పర్యవేక్షణ వ్యవస్థ లేకపోతే టీచర్లకు చాలా లాభం. ఎటుకైనా వాడు అడగటోడు ఉంటాడు కదా. మనమే అడుగుతున్నాం, అయ్యా ఎన్ఈఓను పెట్టు, డిప్యూటీ డిఓను పెట్టు, డిఈఓను పెట్టు, మా మీద పర్యవేక్షణ చెయ్యనంటున్నాం. పర్యవేక్షణ చెయ్యకు, మా ఇష్టం వచ్చినట్టు ఉంటామని అంటలేం కదా. అందువల్ల ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థం కావాలి. అయ్యా ఇక్కడికి వస్తే మీకు అర్థమవుతుంది, మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. సో ఇలాగే ఉంటే ఇక్కడికి వేలాది మంది ఉపాధ్యాయులతో మొదలైనటువంటి ఈ పోరాటం సమాజంలోని ఇతర వర్గాలకు కూడా పాకుతుంది. అప్పుడు జరగబోయే పరిణామాలు ఏంటంటే మళ్ళీ మీరు ధర్నా చౌక్ వస్తారు, మీద పడిపోయి సో అందువల్ల మీరు అక్కడే ఉండాలి అంటే మేము ఇక్కడ ఉండకుండా చూస్తాం. మేము ఇక్కడ ఉన్నంత కాలం మీరు అక్కడ ఉండటానికి ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర కనుక ప్రజలు ఎక్కువ మంది గుమిగూడుతున్నారంటే ఇండికేషన్ ఏంటంటే సచివాలయంలో మార్పు సంకేతం. ఇది లేకుండా జాగ్రత్త పడండి. ఇప్పటి
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. తెలంగాణలో ఉద్యమాలే వద్దు, ఇచ్చింది తీసుకోవాలి, సచ్చినట్టు పడుండాలన్న సందర్భంలో 2015లోనే ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ మొదటగా తెలంగాణ రాష్ట్రంలో పోరాట సంఘంగా, ఐక్య ఉద్యమంగా ముందుకొచ్చింది. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గతంలో ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలు, ఉపాధ్యాయ సంఘాలు పోరాటం చేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో జేఏసీలు లేవు, పేరుకు పెట్టుకున్న జేఏసీ నాయకులు ఈ పక్క వచ్చే వాళ్ళు కాదు. కానీ ఈరోజు ప్రథమంగా తెలంగాణ ఎంప్లాయీ జేఏసీ నాయకులు ఇద్దరు కూడా, చైర్మన్, సెక్రటరీ జనరల్ ఇద్దరు కూడా వచ్చి సంఘీభావం తెలపడం అంటే మీ మార్గమే సరి అయింది, మీ మార్గమే సరి అయింది, మీ మార్గంలోనే మేము అందరం ఉన్నామని చెప్పడం తప్ప మరొకటి కాదు అని ఈ సందర్భంగా తెలంగాణ ఉపాధ్యాయ వర్గం మొత్తం కూడా గుర్తించాలి. అది ఉపాధ్యాయ సంఘ పోరాట కమిటీ నాయకత్వం లీడ్ చేస్తున్న స్థితి మన ముందు కనిపిస్తుంది. ఇదే సందర్భంలో మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ మాటలు కవర్ చేయండి, ఉపాధ్యాయుల సమస్యలు కూడా కవర్ చేయండి. చాలా మంది 30 సమస్యలతోని USPC సమస్యల పత్రం రూపొందించింది. ఈ 30లో 14 సమస్యలు పాఠశాలలు బాగుపడాలని చెప్పినాయి. అంటే సగం వరకు సగం సమస్యలు పాఠశాలలకు సంబంధించినవి. మిగతా సగం సమస్యలు కూడా
ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది, నిరంకుశంగా వ్యవహరించింది. పోరాటాలు నిర్వహిస్తే ఆ పోరాటాలని నియంతృత్వంతో అణిచివేసింది. అటువంటి సందర్భం నుంచి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అన్నారు కనుక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఆశించాం. 20 నెలలుగా వినతి పత్రాలు ఇస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే సమస్యల పట్ల సాచివేత ధోరణిని అనుసరిస్తూ ఉంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యల పరిష్కారంలో కూడా ఆర్థిక భారం లేనటువంటి సమస్యలు కూడా పరిష్కరించడంలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మరి ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీగా దశలవారీ పోరాటానికి పిలుపునిచ్చాం. మరి ఈరోజు గత నెలలో మండల కేంద్రాల్లో ఎంఆర్ఓలకి మెమరాండాలు ఇచ్చాము. ఆగస్టు 5వ తేదీన జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర మహాధర్నా చేస్తూ ఉన్నాం. 40 రోజుల ముందుగానే ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చాం. మరి ఇప్పటికి కూడా చర్చలు జరపలేదు, కనీసం సమస్యలు పరిష్కరించలేదు. మరి వాళ్ళ అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో 5,000 మందితోటి ఈరోజు ఇక్కడ ధర్నా చేశాం. మరి రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా కూడా పోరాటం నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కోరుతున్నది కూడా ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో ఏవైతే సమస్యలు పేర్కొందో, ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు చేయమని మాత్రమే ఈరోజు అడుగుతూ ఉన్నాం. ప్రధానంగా సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, 317 బాధితులకి న్యాయం చేస్తామన్నారు, హెల్త్ కార్డులు ఇస్తామన్నారు, పిఆర్సీ 6 నెలల్లో ఇస్తామన్నారు. 1/7/2023 నుంచి అమలు జరగాల్సిన పిఆర్సీ 24 నెలలు అవుతా ఉంది. మరి వీటితో పాటు మరి డిఏ పెండింగ్ డిఏలు విడుదల చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇవన్నిటితో పాటు ఈరోజు ఉపాధ్యాయుల ఉద్యోగుల బదిలీలు, ప్రమోషన్ల క్యాలెండర్ ఇస్తామన్నారు. మరి వాళ్ళ వివిధ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల బదిలీలకు కానీ ప్రమోషన్లకు కానీ ఇంతమటికి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గిరిజన సంక్షేమ శాఖకు కొత్త పోస్టులు మంజూరు చేయాలని, పండిట్ పీటీ పోస్టులు అప్గ్రేడ్ చేయాలని డిమాండ్ చేస్తుంటే అది కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రైమరీ స్కూల్స్లో కనీసం ప్రతి పాఠశాలకు ఇద్దరు టీచర్లు ఉండాలని, 40 మంది దాటిన దగ్గర తరగతికి ఒక టీచర్ ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. 5,571 ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఈడి బీఈడి తేడా లేకుండా అందరికీ కూడా ప్రమోషన్లో కంబైన్డ్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. పండిట్ పీఈటీ పోస్టుల అప్గ్రేడేషన్ పూర్తయింది కాబట్టి ఇక ముందు మళ్ళీ 11, 12 జీవోల ప్రకారమే కామన్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు MEO, deputy DO, DIET lecturer, BEd college lecturer ఇట్లాంటి ఈ పోస్టులను 90% ఖాళీలు ఉన్నాయి, అన్ని భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నిటి పరిష్కారం కోసం మరి ఇవాళ ఈ ధర్నా ఆరంభమని అనుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత ఐక్యంగా మరింత పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రభుత్వం విజ్ఞత ప్రదర్శించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి కోరుతాం.
దానివల్ల సమగ్ర శిక్షలో వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటారు జరుగుతూ ఉన్నది. కేవలం 10,000, 15,000, 20,000 జీతానికి 20,000 మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క రెగ్యులరైజేషన్ కోసం సమగ్ర శిక్ష ఉద్యోగులు నెల రోజులు సమ్మె చేస్తే వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోగా కనీసం వాళ్ళకు ఇస్తానన్నటువంటి హామీ, వాళ్ళ యొక్క నెల జీతం, సమ్మె జీతం కావాలని చెప్పి మన USPC ధర్నా డిమాండ్ చేస్తూ ఉంది. సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమ్మె కాలం నెల జీతాన్ని వెంటనే విడుదల చేయాలని, వారిని ఆదుకోవాలని, వారికి రెగ్యులరైజ్ చేయాలని ఈ సందర్భంగా.
ప్రభుత్వం వైఖరి, వైఖరి. జిందాబాద్ జిందాబాద్ USPC జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత. సిపిఎస్ విధానాన్ని వెంటనే. We want justice. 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 రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. ఆవాజ్ దో. పిఆర్సీ ప్రకటించి అమలు చేయాలి. పిఆర్సీని వెంటనే. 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 ఆవాజ్ దో.